ఈ ఆలయంలో పెళ్లి చేసుకుంటే మగ పిల్లలే పుడతారు. అల్లినగరంలో ఉన్న కోదండరామ స్వామి ఆలయం నిర్మించి నూట ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఈ ఆలయంలో పెళ్లి జరిగిన వారికి మొదటి సంతానం మగ బిడ్డ జన్మిస్తారనేది ఇక్కడికి వచ్చిన భక్తుల నమ్మకం. మరిలాంటి ప్రాశస్త్యం కలిగిన ఈ ఆలయం విశేషాలు తెలుసుకుందాం. శ్రీకాకుళం పట్టణానికి పదహారు కిలోమీటర్ల దూరంలో ఎచ్చెర్ల మండలం ఉన్న అల్లినగరంలో దువ్వకుల కన్నప్పుడు అనే వ్యక్తి పంతొమ్మిది వందల పంతొమ్మిది సంవత్సరంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈయన అల్లినగరం గ్రామంలో సొంత ధనముతో ఈ కోదండరామ ఆలయం నిర్మించారు. ఈ ఆలయం మూల విరాట్ కురాముడు, లక్ష్మణుడు మరియు సీతాదేవితో పాటు జగన్నాథుడు, సుభద్ర, బలరాముడు మూర్తులు గర్భగుడిలో ఉన్నాయి. హనుమంతుడు ఈ దేవాలయం క్షేత్రపాలకుడుగా ఉన్నారు. ఈ ఆలయంలో మహాలక్ష్మి దేవి ఉప ఆలయం ఉంది. ఇక్కడ శ్రావణ మాసం వరలక్ష్మి పూజలు విశేషంగా చేస్తారు. ఈ మాసంలో ప్రజలు నిత్యం అమ్మవారి దర్శనం కోసం వస్తున్నారు. కోదండ రామస్వామి దేవాలయం ప్రారంభమైనప్పటి నుంచి ఇక్కడ మండపంలో చుట్టుపక్కల గ్రామస్తుల వారు ఈ ఆలయంలో వివాహాలు చేసుకుంటూ ఉండేవారు. ఇక్కడ వివాహం జరిగిన దంపతులకు మొదటి సంతానముగా మగ బిడ్డ జన్మిస్తుందనేది ఇక్కడి వారి నమ్మకం. ఎవరైనా మొదటి సంతానంగా మగ బిడ్డ కావాలనుకున్నవారు ఈ చుట్టుపక్క గ్రామాలే కాకుండా ఈ జిల్లాలో ఉన్నవారు ఇక్కడికి ఎక్కువగా పెళ్లిళ్లు చేసుకోవడానికి వస్తుంటారని అర్చకులు తెలియజేస్తున్నారు. అల్లినగరంలో ఉన్న ఈ కోదండ రామస్వామి ఆలయంలో ప్రతి శ్రీరామనవమికి ఉత్సవాలు జరుగుతాయి. అలాగే ఇక్కడ ఉన్న జగన్నాథుడు, సుభద్ర, బలరాములకు ప్రతి ఆషాఢ మాసంలో తొమ్మిది రోజుల పాటు ఇక్కడ ఉత్సవాలు చేస్తారు. మొదటి రోజు మరియు తొమ్మిదవ రోజు రథయాత్ర నిర్వహిస్తారు. ఈ తొమ్మిది రోజుల పాటు అల్లినగరం ఊరిలో ఉత్సవాలు. చివరి రోజు చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొంటారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.